డెఫినెట్ గా డెఫినెట్ గా ఇది తప్పు అండ్ ఆ కుటుంబాలకు ఎవరైతే నష్టపోయారో వాళ్ళకు కూడా ఖచ్చితంగా ఆ లోటు ఎవరు తీర్చలేనిది ఇంక ముందు ఇలాంటివేమి జరగకుండా తీసుకోవాల్సిన బాధ్యత మన అందరిపై ఉంది ఇది ఒక రెస్పాన్సిబుల్ సిటిజన్ గా చెప్తున్నాను ఓకే అన్నా అందరికీ నమస్తే అందరు చాలాసేపు నుంచి వెయిట్ చేస్తున్నారు ఇన్వెస్టిగేషన్ జరుగుతోంది మీ అందరికీ తెలుసు విషయం కోర్టులో ఉంది సో దీని గురించి ప్రస్తుతము మాట్లాడడం అనఫీషియల్ అవుతుంది ఆ విషయం నాకంటే బాగా మీకే తెలుసు సో డెఫినెట్గా మేము కి కోఆపరేట్ చేస్తున్నాము చట్టాల మీద న్యాయ వ్యవస్థ మీద నమ్మకం ఉంది ఖచ్చితంగా కల్పించిన పట్టుకోవడంలో నేను ఎంతవరకు సాయం చేయగలను అంతవరకు డెఫినెట్గా పోలీసులకి నా సపోర్ట్ ఎప్పుడూ ఉంటుంది కుటుంబాలకు ఎవరైతే నష్టపోయారో వాళ్ళకు కూడా ఖచ్చితంగా ఆ లోటు ఎవరు తీర్చలేనిది ఇంకా ముందు ఇలాంటివేమి జరగకుండా తీసుకోవాల్సిన బాధ్యత మన అందరిపై ఉంది ఇది ఒక రెస్పాన్సిబుల్ సిటిజన్ చెప్తున్నాను అన్న అందరికి నమస్తే ఐ రెస్పెక్ట్ యువర్ టైమ్ అందరూ చాలాసేపు నుంచి వెయిట్ చేస్తున్నారు థ్యాంక్ యూ ఇన్వెస్టిగేషన్ జరుగుతోంది మీ అందరికీ తెలుసు విషయం కోర్టులో ఉంది సో దీని గురించి ప్రస్తుతము మాట్లాడడం అనఫీషియల్ అవుతుంది ఆ విషయం నాకంటే బాగా మీకే తెలుసు సో డెఫినెట్గా మేము ఇన్వెస్టిగేషన్కి కోఆపరేట్ చేస్తున్నాము చట్టాల మీద న్యాయ వ్యవస్థ మీద నమ్మకం ఉంది ఖచ్చితంగా కల్పరిచి పట్టుకోవడంలో నేను ఎంతవరకు సాయం చేయగలను అంతవరకు డెఫినెట్గా పోలీసులకి నా సపోర్ట్ ఎప్పుడూ ఉంటుంది కుటుంబాలకు ఎవరైతే నష్టపోయారో వాళ్ళకి కూడా ఖచ్చితంగా ఆ లోటు ఎవరు తీర్చలేనిది ఇంకా ముందు ఇలాంటివి ఇలాంటివేమీ జరగకుండా తీసుకోవాల్సిన బాధ్యత మన అందరిపై ఉంది ఇది ఒక రెస్పాన్సిబుల్ సిటిజన్ గా చెప్తున్నా బస్ లైఫ్ హైదరాబాద్ బెంగళూరు నెల్లూరు వంటి మహానగరాలలో ఎన్నో వెంచర్స్ ను అద్భుతంగా తీర్చిదిద్దిన సంస్థ వర్చుసా మా రన్నింగ్ వెంచర్స్ వర్ధన్ బెరాసిటీ సిటీ కాకుపల్లి బిట్ టూ వర్ధన్ బెలెన్సియా గూడూరు బ్లూమ్ ఫీల్డ్ మనుగోలు ఫ్లాట్ మరియు సంప్రదించండి వర్చుసా లైఫ్ స్పేసెస్ ఇండియా ప్రైవేట్ లిమిటెడ్ రామూర్తి నగర్ మినీ బైపాస్ రోడ్ నెల్లూరు